మరి బచ్చలి మలై కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Bachali Malai Curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బచ్చలి కూర 2 కట్టలు, నానబెట్టిన బియ్యం 3 టేబుల్ స్పూన్లు, పచ్చి కొబ్బరి ముక్కలు 1 కప్పు, నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిరపకాయలు 2, మినపప్పు 1 టీ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ 4 table స్పూన్లు, ఉప్పు తగినంత, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు. సో ఫస్ట్ స్టవ్ వెలిగించేనా?
స్టవ్ వెలిగించేసి బచ్చల కూర వాటర్లో బాయిల్ చేద్దాము.
ఓకే ఓకే, సరిపోతుందా?
సాల్ట్ వేసి మూత పెట్టేద్దాము. 2 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది.
Okay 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 okay
ఇది బాయిల్ అయ్యే లోపల కూర కావాల్సినవన్నీ గ్రైండ్ చేసేసుకుందాం.
ఓకే
రైస్ నానబెట్టిన బియ్యం, పచ్చి కొబ్బరి, కూరకు ఎంత కారం అవసరం అనుకుంటే అంత కారం, నూలుపప్పు, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే. అవును, బియ్యం ఎందుకు నానబెట్టుకొని పెట్టుకున్నారు?
దానివలన కూర థిక్నెస్ వస్తుంది. అలా ఆ కూర అప్పుడు ఆకు ఇది అన్నీ కలిపి అతుకుంటుంది అన్నమాట కూర.
ఓ ఓకే ఓకే.
అదే మెయిన్ క్రీమ్ వస్తుంది కూరకి,
అయితే మనం బియ్యం పిండి అలా ఏమన్నా వాడుకుంటే బాగోదా?
కానీ బాగుండదు. దాని రెసిపీ ఇలా నానబెట్టి కలుపుకోవాలి.
ఇలా బియ్యం నానబెట్టి. ఓహోహో, ఓకే ఓకే.
కొబ్బరి కూడా ఫ్రెష్ కొబ్బరి వేయాలి,
సో ఈ బచ్చలి మలై కర్రీకి ఈ పేస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, అంతేనా?
అంతే.
ఓకే. సో అయితే ఇప్పుడు మనం ఇంకా ఇది అయ్యేదాకా వెయిట్ చేయటమేనా?
ఇది బాయిల్ అవ్వగానే వెయిట్ చేయాలండి.
ఓకే
ఇది ఒక 5 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇది బాయిల్ అయిపోయింది
అయిపోయిందా? ఇంతకీ ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇది?
మా మమ్మీ దగ్గర.
ఓ, పాత వంట అయితే. ఇది ఎందులో బాగుంటుంది రుక్మిణి గారు?
రోటీలోకి బాగుంటుంది. వేడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అన్నంలో కూడా బాగానే ఉంటుందా?
బాగుంటుంది, రోటీలోకి చాలా బాగుంటుంది.
సూప్ కింద కూడా బాగానే ఉంటుందండి.
సూప్ కింద?
కాదు, సూప్లా కాదు, కర్రీలాగే ఉంటుంది.
అది పులుసులాగా ఉంది.
ఓ, ఇది ఇలా చూస్తుంటే సూప్ లా ఉన్నట్టుందా మీకు?
అదే
మీరు ఎవరు తిని ఉండరు ఈ టేస్ట్. ఈ కూర చూడండి అంత.
ఇప్పుడు ఏంటి అయిపోయిందా?
ఇప్పుడు కూర అయిపోయింది. దీని పక్కన తాలింపు వేసేసుకుంటే ఇంత కూర అయిపోయింది.
ఇది మార్చేయనా ఇక్కడికి? స్టవ్ ఇంకా దానికి ఆన్ చేయక్కర్లేదా?
ఆహా, ఇంకేం అక్కర్లేదు. అది బాయిల్ అవ్వటమే మనకి లేట్, కర్రీ అయిపోతుంది.
ఓ 2 minutes అయితే ఇది కూడా.
అదే నేను చెప్పాను కదా, ఫాస్ట్గా అయిపోతుంది. అంటే బాయిల్ అవ్వడానికి.
ఆకు ఉడకటం హాఫ్ అన్ అవర్ కానీ ఉడకటం 2 minutes.
అబ్బో, గీత గారు చాలా సైలెంట్గా ఆకుడటం హాఫ్ అన్ అవర్ కానీ కూర అయితే 2 minutes. ఇప్పుడు ఏం వేస్తున్నారు అందులో?
ఇప్పుడు నెయ్యి వేసి కొంచెం మినపప్పు తాలింపు, అంతే
ఓకే, ఓన్లీ మినపప్పే, ఎండుమిరపకాయలు కూడానా?
అంతే. ఒక్కటి వేసి అంటే టేస్ట్గా
సో అయితే నేతిలో తాలింపు వేసుకుంటే బాగుంటుందా?
బాగుంటుందండి. దీనికి ఆయిల్ వేయకూడదు, ఎందుకంటే కొబ్బరి పాలు మీగడ కదా, కాబట్టి దానికి నూనె వేయకూడదు, నెయ్యి వేసుకో.
అవునవును. ఓకే ఓకే,
ఒక స్పూన్ అయితే చాలు, అది కూడా జస్ట్ ఇది వేగడానికి.
అవునవును. Okay okay.
ఓకే, కలర్ఫుల్గా ఉంది.
చూసారా అంత కలర్ఫుల్,
నాకేమో చక్కగా ఏంటో స్వీట్ వాసన వస్తుంది.
కానీ స్వీట్గా ఉండదు.
స్వీట్గా ఉండదు, అంటే ఆ నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి కమ్మదనం అలాగా కొద్దిగా అనమాట. ఓకే, తీసేద్దామా ఇంకా?
కాదు ప్రతిమ, దీన్ని గార్నిష్ చేసేస్తాను.
ఏంటి గార్నిష్కి? జీడిపప్ప?
చెర్రీస్ ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం పొమగ్రానైట్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది, దానిమ్మకాయ గింజలు.
అవునా? Okay okay okay.
Good, yes,
మీరు కూడా ప్లేట్ చక్కగా డెకరేట్ చేశారు.
thank you.
ఓకేనండి, మరి ఫైనల్గా Bachali Malai Curry కూడా రెడీ.